రైట్, ఈ జెన్జీలో అయితే స్మార్ట్ ఫోన్ లేనిదే చిన్నపిల్లలు అన్నం తినట్లేదు. పెద్దవాళ్ళ దాకా చిన్నపిల్లల దాకా స్మార్ట్ ఫోన్లు అనేవి అలవాటు పడ్డారు. అట్ the same time తినే టైంలో, వాష్రూమ్స్ టైంలో, వాష్రూమ్ వెళ్ళే టైంలో కూడా స్మార్ట్ ఫోన్కి అలవాటు పడ్డ రోజులైతే ఇవి అని చెప్పొచ్చు. ఎందుకంటే జెన్జీ అలా తయారైపోయింది. బట్ ఈ స్మార్ట్ ఫోన్ ద్వారా చాలా వరకు ప్రాణహాని ఉందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఏదైతే స్మార్ట్ ఫోన్స్లో ఇటు ఆండ్రాయిడ్ ఫోన్స్ కావచ్చు, లేకపోతే ఐఫోన్స్ కావచ్చు, వీటికి సంబంధించి అయితే చాలా వరకు కొన్ని ఆరోగ్య పరిస్థితులు, అంటే ఆరోగ్య సమస్యలే కాకుండా ముఖ్యంగా ఫోన్ ప్రాబ్లం చాలా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దట్టు ఒక్కసారిగా పేలిపోయే సిచ్యువేషన్స్ కూడా కనిపించాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఫోన్ వాడకం అనేది ఎక్కువగా మారిపోయింది. ఎందుకంటే ఇప్పుడు గూగుల్ యాప్స్ నుంచి వాష్రూమ్కి వెళ్ళి యూజ్ చేసేంత వరకు అయితే స్మార్ట్ ఫోన్స్ అయితే యూజ్ అవ్వడం అయితే జరుగుతుంది. అలా యూజ్ చేస్తున్నారు ప్రజలు, ఇప్పుడున్న ప్రజలు. ఎందుకంటే చిన్న పిల్లాడు తినేటప్పుడు కావచ్చు, లేకపోతే స్కూల్కి వెళ్ళే పిల్లాడికి కూడా స్మార్ట్ ఫోన్ అనేది ఎక్కువగా అలవాటు అయిపోవడం అయితే జరిగింది. సో అయితే ఇక పూర్తి డీటెయిల్స్లోకి వెళ్తే మాత్రం ఏదైతే ఇప్పుడు ఐఫోన్ ప్రో 16 are 17 Pro Max లాంటివి ఫోన్లు వస్తుండడంతో ఎక్కువ ప్రజలంతా దానికి అట్రాక్ట్ అయిపోయి ఆ ఫోన్స్ తీసుకుంటూ వాటి ఛార్జింగ్ కూడా ఎక్కువగా చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే దాదాపుగా ఐఫోన్ ఛార్జింగ్ అనేది మ్యాక్స్ టు మ్యాక్స్ చాలా వరకు చాలా తక్కువ సమయం ఆగుతుంది. ఎంబటెంబటే ఐఫోన్ ఛార్జర్ అనేది పెట్టుకోవడంతో చాలా వరకు కొన్ని సమస్యలు అయితే ఎదురవుతున్నాయి. అటు ఆరోగ్య సమస్యలు కావచ్చు, లేకపోతే ఐఫోన్ కూడా ఎప్పుడు పేలైపోయే సిచ్యువేషన్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఐఫోన్ మనం ఛార్జింగ్ పెట్టిన నేపథ్యంలో కూడా అక్కడ ఆ ఛార్జింగ్ వాడుకుంటూ మరి ఛార్జింగ్ పెట్టుకుంటూ మరి ఫోన్ యూజ్ చేస్తున్న రోజులు ఇవి అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా వరకు రీసెంట్ గా కూడా ఒక పిల్లాడు కళ్ళు పోవడం కానీ, లేకపోతే ఐఫోన్ యూజ్ చేస్తూ పేలిపోవడం కానీ చాలా వరకు అయితే తెలుస్తుంది. ఇది ఖచ్చితంగా వినాల్సిన ఇష్యూ. ఎందుకంటే మనం చాలా వరకు ఐఫోన్ మాత్రమే యూజ్ చేస్తున్నాము ఈ జనరేషన్ లో. అటు ఐఫోన్స్ కాకుండా కూడా చాలా వరకు ఆండ్రాయిడ్ ఫోన్స్ కూడా యూజ్ చేసేప్పటికీ కూడా చాలా వరకు ఐఫోన్ ఛార్జింగ్ పెట్టుకుంటూ ఆ ఛార్జింగ్ పెట్టుకుంటూ ఫోన్ యూజ్ చేస్తున్నారు. అట్ the same time driving లో కావచ్చు, వాటర్ తాగేటప్పుడు కావచ్చు, తినేటప్పుడు కావచ్చు, దాదాపుగా ఇలాంటి ఫోన్స్ ఎక్కువగా ఛార్జింగ్ పెట్టుకుంటూ మనం ఫోన్ యూజ్ చేయడంతో ఆ ఫోన్ హీట్ అవ్వడంతో ఒక్కసారిగా పేలిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అయితే ఆ సెంట్రల్ కన్స్యూమర్ అఫైర్స్ అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా దీన్ని ఆ కన్స్యూమర్ అఫైర్స్ అయితే గట్టిగా పేర్కొంది. ఎందుకంటే ఇది ప్రజలకు సంబంధించి వాళ్ళ ప్రాణాలకు సంబంధించిన ఇష్యూ కాబట్టి. సో ఏదైతే ఐఫోన్ కు సంబంధించి కూడా చాలా వరకు ఇటు స్ట్రీట్ మార్కెట్ లో దానికి సంబంధించి తక్కువ ధరలో ఉండాల్సిన ఒక ఛార్జర్ ని తక్కువ ధర తీసుకుంటూ లో క్వాలిటీ క్వాంటిటీ రెండు తీసుకుంటూ వీటిని మెయింటైన్ చేస్తే హై లెవెల్ ఫోన్స్ తీసుకున్నప్పటికీ కూడా అక్కడ హై లెవెల్ ఛార్జర్ కొనడానికి చాలా ఇబ్బందిగా మారుతారు చాలా వరకు. సో ఈ ఛార్జర్స్ ఏవైతే తక్కువ క్వాంటిటీ తక్కువ ప్రైస్లో తీసుకున్న వాళ్ళు ఆ ఛార్జింగ్ యూజ్ చేస్తూ వాళ్ళ ఫోన్ యూస్ చేస్తారు. అంటే ఛార్జింగ్ పెట్టేసి వాళ్ళ ఫోన్ యూస్ చేయడంతో ఒక్కసారిగా ఫోన్ పేలే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పేసి అయితే కన్స్యూమర్ అఫైర్స్ తెలియడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి కూడా ఏదైతే మీరు బయట తీసుకున్న ఛార్జర్స్ ఖచ్చితంగా సిఆర్ఎస్ అనేది ఒక పాయింట్ ఉంటుంది. సో దాన్ని మాత్రమే చూస్ చేసుకొని ఆ ఛార్జింగ్ తీసుకోవాల్సిందిగా కన్స్యూమర్స్ అఫైర్స్ అయితే పేర్కోవడం జరిగింది. Video Arvind Shwetangadhar, Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.